నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనం ఇప్పుడు ఏ నెలలో జన్మిస్తే ఎలా ఉంటారు, వాళ్ళ యొక్క బలాలు బలహీనతల గురించి చెప్పుకుంటాం. జనవరి నుంచి డిసెంబర్ వరకు 12 నెలల గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు జూలై నెలలో జన్మించిన వారి గురించి చెప్పుకుందాం. ఈ జూలై నెల 12 నెలల్లో 7వ సంఖ్య అనుకోవాలి. జూలై అంటే 7వ నెల అని కదా అర్థం. ఈ 7 అంటే కేతు సంఖ్య. కేతు జ్ఞానకారకుడు. ఇది జలతత్వం కలిగిన అటువంటి సంఖ్య. ఈ 7వ సంఖ్య జలతత్వానికి ఉన్న సంఖ్య అని అర్థం. ఇది చంద్రునికి సంబంధించినది కూడా. ఈ జూలై నెలలో జన్మించిన వారు గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. గొప్ప లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నవారు ఉన్నారు. వీరు ఆహారము చాలా రుచికరంగా తీసుకుంటారు. రుచిగా ఉన్నదే ఆహారంగా తీసుకుంటారు. 7 అంటే సప్తపది అనుకోవచ్చు, సప్త సముద్రాలు అని కూడా అనుకోవచ్చు కదా. అందుకని ఈ 7 అనే సంఖ్యకి పవర్ ఎక్కువ. వీళ్లకు కోపం తెప్పించేటట్టు ఉండకూడదు. వీళ్ళు నెలలో ఏదైనా సరే నెలకొక్కసారైనా ఏదైనా పుణ్యక్షేత్రం చూసి రావాలి అనుకుంటారు. అంటే వీళ్ళు తిరగతా ఉండాలి అనిపిస్తుంది వీళ్ళకి. నెలకొకసారైనా పోయి వస్తే తీర్థయాత్రలకు అన్నట్టు పుణ్యక్షేత్రాలకి అట్టా తిరగడం అంటే ఇష్టం అన్నమాట వీళ్ళకి. వీళ్ళ జీవితం చాలా ఉన్నత స్థితికి వస్తారు. వీళ్ళు కష్టపడి ఆస్తులు సంపాదించుకుంటారు. తనని నమ్మిన వాళ్ళని, నమ్ముకున్న వాళ్ళను, బంధువులను, స్నేహితులను కూడా సహాయం చేస్తారు. స్నేహితులకు కూడా సహాయం చేస్తారు. సెన్సిటివ్గా ఉంటారు. వీరికి జీవితంలో మొదటి దశలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. రెండవ భాగంలో బాగుంటుందనే చెప్పాలి. వీరు ఏదైనా జాబ్ చేస్తూ ఉంటారు. జాబ్ చేస్తూనే ఏదైనా బిజినెస్ కూడా చేస్తారు. వీరికి విపరీతమైన లాభాలు ఉంటాయి, అలాగే నష్టాలు కూడా ఉంటాయి. అది గమనించుకొని చేసుకోవడం వల్ల వీరికి ఫలితం ఉంటుంది. సంపాదించాలనే తపన ఉంటుంది. తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. అట్రాక్టివ్గా ఉంటారు. ప్రజలకు హెల్ప్ చేస్తారు వీళ్ళు. వీళ్ళలో ఎక్కువ మంది ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఎక్కువగా చేసుకుంటారని చెప్పుకోవాలి. వాటి వల్ల ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. వీరు లైఫ్లో, దాంపత్య జీవితంలో, ఫ్యామిలీలో గొడవలు ఉంటాయి. కానీ బయటికైతే అస్సలు రానీరు. చాలా సీక్రెట్గా ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీ గొడవలు బయటికి రానివ్వరు. వీళ్ళు ఇతరులకు మంచి మంచి సలహాలు ఇస్తారు.
ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వీళ్ళు సాల్వ్ చేసేస్తారు. వీళ్ళ దగ్గరికి పోతే మంచి సలహాలు ఇచ్చి అది ఎంత ప్రాబ్లం అయినా సాల్వ్ చేసేస్తారు. వీళ్ళకి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే గుణం అయితే ఉంటుంది వీళ్ళకి. వీళ్ళు వాక్శుద్ధి ఉంటుంది. వాక్శుద్ధి అంటే వీళ్ళు ఏదైనా మాట్లాడితే అది జరుగుతుంది అని అర్థం. జూలైలో పుట్టిన వారు పొడుగుగా ఉంటారు. వీరికి అంత తొందరగా జుట్టు పోదు, ఊడిపోదు, అంటే బట్టపురి రాదు అని అర్థం. వీళ్ళ జుట్టు కూడా మెత్తగా సిల్కీ లాగా ఉంటుంది, బట్టతల అంత త్వరగా రాదు. తెల్లగా కూడా ఉంటారు, తెల్లగా ఉంటారు, బ్రౌన్ కలర్ అట్లా ఉంటారు, కానీ నలుపుగా అయితే ఉండరు వీళ్ళు అసలు. వీరి చూపు ఆకట్టుకునేటట్టుగా ఉంటారు. వీళ్ళు ఏదైనా సరే కష్టపడి సంపాదించుకొని పైకి మాత్రం జీవితంలో పైకైతే వస్తారు అనే చెప్పుకోవాలి. ఇటువంటి విషయాలన్నీ వీళ్ళల్లో జూలై నెలలో పుట్టిన వాళ్ళల్లో ఉన్నాయి. వీళ్ళ బలాలు బలహీనతలు ఇవి. వీళ్ళ చూపు కూడా ఆకట్టుకునేటట్టుగా ఉంటుందన్నమాట. ఈ జూలై నెలలో జన్మించిన వారి బలాలు బలహీనతలు ఇప్పుడు చెప్పుకున్నాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.